నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ సమీపంలో ఫుల్లుగా మద్యం సేవించిన ముగ్గురు వ్యక్తులు హల్చల్ చేశారు. ట్రిపుల్ డ్రైవింగ్ వెళ్తున్న క్రమంలో హారన్ కొట్టొద్దు అని చెప్పిన ఓ వ్యక్తిపై విచక్షణారహితంగా దాడి చేశారు. తమనే ప్రశ్నిస్తావా అంటూ దాడి చేశారని, అతను తీవ్రంగా గాయపడ్డారని స్థానికులు తెలిపారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు, దర్యాప్తు చేపట్టారు.
ట్రిపుల్ రైడ్, మళ్ళీ ట్రిపుల్ రైడ్ అట్రా పోయేదా? హారన్ కొడితే కొట్టేస్తారా? ఆ విధంగా కొట్టేదా?
ఎంతమంది కలిసి కొట్టారు?
ముగ్గురు కొట్టారంట ఒక్క అబ్బాయిని, ముగ్గురు కొట్టారు ఒకరిని. వాడికి అన్న తగలరంటే తగులుద్ది. ఎవరు వాళ్ళ ఇంటికి రెస్పాన్స్? మెయిన్ రోడ్లో మళ్ళీ పోలీసు వాళ్ళు వచ్చినారు. వాళ్ళకేం మాకేం అంత స్పందన ఏం కనపడడం లేదు వాళ్ళ దగ్గర.
తీసుకెళ్లారు.
వాళ్ళు కూడా ఏం స్పందన లేదు వాళ్ళది కూడా. మాకు ఇదేదో మేము ఎవరో ఏందన్నా మాట్లాడుకున్నాం, మాట్లాడుకున్నాం అంటే హారన్ కొట్టినందుకు తాగేస్తున్నారా?
దేనికి? ఓన్లీ హార్న్ కొట్టిన దానికి ఫుల్లుగా.
ఫుల్గా తాగేస్తున్నారు ముగ్గురా. ఎవరి దగ్గర ఏమన్నా లైసెన్స్ ఉందా? ఏమన్నా ఉన్నాయా? ఏమి ఉండవు. ఏ రెస్పాన్స్ ఉండదు ఇక్కడ. ఏమన్నా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఆ అబ్బాయి ఏమన్నా ఏంటి?